ఇవాళ చిన్న కథ అండి, చాలా ఎమోషనల్ అండ్ మోటివేషన్ కథ. ఏంటంటే చిన్న కథ. ఒక రాజుగారు ఏమోని అన్నం తింటూ ఉంటారు. అక్కడ వడ్డీ రాజుగారికి రాణిగారు ఎలాగో వడ్డించారు కాబట్టి మిగిలిన వాళ్ళు దాసీలు వాళ్ళు వడ్డిస్తుంటారు. అయితే అట్నుంచి ఒక ఆడ మనిషి వెళ్తూ ఉంటుంది. ఆ మనిషి మంచినీళ్ళు కావాలంటే ఆ తెస్తున్నానని చెప్పి అంటే రాజుగారి కోటలోనే పని అమ్మాయి కూడా తెచ్చిస్తుంది. తెచ్చివ్వగానే అమ్మాయిని చూడగానే రాజుగారి కళ్ళు తిరుగుతాయి, అంత అందమైంది. అబ్బాయి ఇంత అందమైంది, ఈ అమ్మాయిని ఎలాగైనా నా వశం చేసుకోవాలి అని మనసులో అనుకుంటాడు. అనుకొని అతను సరే అని మర్నాడు అతని ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో అడ్రస్ అడిగి అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అడిగేసరికేమో అతను ఇంకా వాళ్ళ ఆయన ఇంట్లో ఉంటాడు. ఇతను పక్కన ఎక్కడో నిల్చొని వాళ్ళ ఆయన బయటికి వెళ్ళిపోగానే పనికి లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి, మీరు నాకు చాలా అందంగా ఉన్నారు, చాలా నచ్చారు నాకు, మీరు మా కోటలో ఉండాలి, మా రాజు మహారాణిగా మీకు జాగా ఇస్తాను, నా కోటలో రండి అంటాడు. అంటేను తప్పు కదా, నేను భర్త, నాకు పెళ్ళయింది, నాకు భర్త ఉన్నాడు, మంచివాడు, నేను చక్కగా ఉన్నానంటే, లేదు లేదు, మీరు నాకు మహారాణిగాను మా కోటలో ఉండవలసిన వాళ్ళు, మీరు ఇక్కడ ఉండవలసిన వాళ్ళు కాదండి అంటే, సరే అయితే ఇది చూసి ఈవిడ ఆలోచించి, సరేను మీరు చాలా అలసిపోయి వచ్చినట్టున్నారు, కొంచెం అన్నం తిందురుగాని రండి, కాళ్ళు చేతులు కడుక్కొని రండి అంటే సరే అంటాడు. వచ్చి కూర్చుంటాడు. కూర్చోకుండగానే వాళ్ళ ఆయన అప్పుడే తిని వెళ్ళిన అరిటాకు తీసుకొచ్చి ఒక ప్లేటు తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. పెట్టి అందరూ వడ్డిస్తుంది, ఇందులో తినాలి మీరు అంటుంది. అదే నీ బుద్ధి ఉందా బుర్ర ఉందా, నీకు బుర్ర లేదా, నేనేమో మహారాజుని నన్ను ఎంగిలి ప్లేట్లో తినమంటా ఉంటే అప్పుడు అంటుందన్నమాట ఆవిడ, ఏమి నీకు ఎంగిలి ప్లేట్లో తినడానికే మీకు అంత నామోషి అయినప్పుడు మా భర్త ముట్టుకున్న శరీరం నాది, నా భర్తతో ఉన్నదా నేను ఎన్నాళ్ళు కాపురం చేశాను, నన్ను మీరు ఎలా కావాలని కోరారని. అప్పుడే జ్ఞానోదయం అయ్యి క్షమాపణ చెప్పి నేను ఇక్కడి నుంచి పరాయి స్త్రీని తల్లిగానే చూస్తానని చెప్పి బయటకు వచ్చాడు. చూసారా, పరాయి ఆడదాని కోసం ఏ మగవాళ్ళని ఎదురు చూస్తే జరిగేది ఇదేనండి, ఇలాంటి అవమానాలు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అందరూ. Thank you.